హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే శనగబ్యాళ్ళ వడలు, అంటే శనగపప్పు అంటారు, శనగబ్యాళ్ళు అంటారు. వడలు అయితే ఎలా చేయాలనేది చూపిస్తాను. దీన్ని మసాలా వడ అని కూడా అంటారండి. శనగపప్పు నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఆల్రెడీ నేను రెండు సార్లు కడిగేసి నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. ఒక గిన్నెలో వచ్చి గుప్పెడంత శనగపప్పు తీసేసుకుంటున్నానండి. తర్వాత వచ్చి మిగతాదంతా ఇట్లా వడబోసేసుకుంటున్నాను. నీళ్ళు లేకుండా మనం గ్రైండ్ చేసుకోవాలండి శనగపప్పుని. నీళ్ళు లేకుండా ఈ విధంగా వడేసుకోవాలి. తర్వాత వచ్చి మిక్సీ జార్ తీసుకునేసి ఈ శనగపప్పులో సగం పప్పు మిక్సీ జార్లో వేసేసుకుందాము. వేసేసుకొని పది వెల్లుల్లిపాయలు, తర్వాత వచ్చి అల్లం ముక్కలు ఒక పది వేసేసుకుందాము. అల్లం ముక్కలు కూడా పది వేసేసుకున్నాము. పచ్చిమిరపకాయలు వచ్చి ఒక పది పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇట్లా తుంచేసుకుంటున్నానండి నేను. వేసేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. మళ్ళీ రెండో ట్రిప్ కూడా ఉన్నాయండి, ఇంకోసారి వేసేసుకుందాం. ఇవి మళ్ళీ మిగతా శనగపప్పు వేసేసుకొని మిక్సీ జార్లో ఒక స్పూన్ అంత సాల్ట్ వేసేసుకునేసి మళ్ళీ కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకుందామండి. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చండి సాల్టు. చూడండి, మళ్ళీ ఇట్లా వేసేసుకొని ఆ గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇది వరకు గ్రైండ్ చేసిన పిండిని తీసేసుకున్నా శనగపప్పు పిండిని అదే గిన్నెలోకి మళ్ళీ ఇది కూడా తీసేసుకుందాము. తీసే ఈ విధంగా తీసుకోవాలండి. చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి మసాలా వడల. ముందు నానబెట్టుకున్న శనగపప్పు మనం గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర ఒక గుప్పెడు, కరివేపాకు ఒక రెమ్మ కట్ చేసుకున్నాను ఇవంతా. పుదీనా వచ్చి ఒక గుప్పెడు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చి ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకుందాము. జీలకర్ర వేస్తే అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుందండి, తింటూ ఉంటే మనం పళ్ళ కింద తగులుతుంటే. తర్వాత వచ్చి సోడా పొడి కొంచెం వేసుకుంటున్నానండి, ఎక్కువ ఏం లేదు, కొంచెం అంటే కొంచెము చిన్న కొంచెం వేసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకుందామండి. ఈ ఆనియన్స్లో ఉండే నీళ్ళే సరిపోతాయండి మనకు ఇది కలుపుకునేటప్పుడు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకునేసి ఆల్రెడీ నేను స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను, అది కాగింది. ఇప్పుడు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి మసాలా వడకి. మసాలా వడ అని ఇంకో విధంగా శనగపప్పు వడ అంటారు, మసాలా వడ అని కూడా అంటారండి దీన్ని. ఈ విధంగా వేసేసుకుందాము చిన్న చిన్నగా. చూడండి, ఆయిల్ అయితే ముందు కాగిండాలి. మళ్ళీ వచ్చి కొంచెం సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. లోపల బాగా కాలాలి కాబట్టి.
పంపించి మీకు కాల్ చేస్తారు.
చూడండి, ఈ విధంగా బాగా కాలుతున్నాయి.
ఎగ్జామ్
వేసిన వెంటనే గెరిటి పెట్టకుండా కొంచెం కాలిన తర్వాత ఇవి తిప్పేసుకుంటే, అటువైపు తిప్పేసుకుంటే బాగా కాలుతాయండి.
ఆన్లైన్ అది పే చేయాలి
చూడండి ఎంత బాగా కాలుతున్నాయో. కొంచెం సోడా వేసుకుంటే బాగుంటుందండి.
వీక్ ఫోర్లో లింక్ మీద క్లిక్ చేయి, సెకండ్ లింక్ మీద.
ఈ విధంగా రెడీ చేసుకోండి, ఎప్పుడైనా కూడా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. దీనికి సైడ్ డిష్గా వచ్చి టమోటా కచప్ కానీ ఏదైనా పచ్చడి ఉన్నా పెట్టుకొని తింటే బాగుంటుందని మేమైతే పల్లీ పచ్చడి చేసుకున్నాము.
వీక్లీ.
చాలా బాగుందండి అద్దుకొని తింటుంటే. ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. అన్నీ వడ నేను అన్నీ రెడీ చేసుకున్నాను నేను. బాగా కాలాలండి, లోపల పైన అయితే కాలినట్లే ఉండదు, లోపల పచ్చిగా ఉంటుంది కదా. ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిందో, రెడీ అయిపోయినాయండి ఇవి. ఇట్లా ట్రిప్ ట్రిప్పుకు ఈ విధంగా నిదానంగా కాల్చుకోవాలి ఇవి. మంట ఎక్కువ పెట్టామంటే పైన అయితే బాగా కాలిపోతే లోపల కాలవండి. చూడండి రెడీ అయిపోయింది కదా. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.